Jaggayyapeta పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీ వంగవీటి మోహనరంగ 78వ జయంతి కార్యక్రమం. వంగవీటి మోహనరంగ ఒక వ్యక్తి కాదు, అతను ఒక శక్తి. jaggayyapeta నియోజకవర్గ YSRCP incharge Thanneeru Nageswararao. YSR Congress party ఆధ్వర్యంలో భారీ అన్నదాన వితరణ, భారీ సంఖ్యలో పాల్గొన్న రంగా అభిమానులు, నాయకులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో jaggayyapeta పట్టణంలో కీర్తిశేషులు వంగవీటి మోహనరంగ 78వ జయంతి కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో jaggayyapeta నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి ఇంటూరి రాజగోపాల్, పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్, మండల పార్టీ అధ్యక్షులు బూడిద నరసింహారావు, వంగవీటి మోహనరంగ అభిమానులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోదాడ రోడ్డులోని వంగవీటి రంగా విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించి కేక్ కట్ చేసి స్వీట్స్ పంచారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రంగా అభిమానుల నేతృత్వంలో భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ పేదల అభ్యున్నతి కోసం ప్రజా పోరాటాలు చేసిన వంగవీటి రంగాను ఆదర్శంగా తీసుకుని నేటి యువత పనిచేయాలని అన్నారు. వంగవీటి మోహనరంగ అనే వ్యక్తి ఓ కులానికో ఓ ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదని, ఆయన ఒక శక్తి అని అన్నారు. పేదలకు అండగా నిలిచే తత్వమే ఆయనకు ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించింది అన్నారు. ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జయంతి 78వ జయంతి వేడుకలను jaggayyapeta పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి గౌరవనీయులు ఇంటూరు చిన్న గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్. జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ యావత్తు ఈరోజు వాడవాడలా కొనియాడబడుతున్న కీర్తినీయుడు వంగవీటి మోహన్ రావు గారి జన్మదినానికి ఈరోజు jaggayyapeta నియోజకవర్గంలో కూడా మనందరి ప్రీతమ నాయకులు తన్నీరు నాగేశ్వరరావు గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మున్సిపల్ చైర్మన్, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఇంటూరు చిన్నా గారికి వివిధ వర్గాల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు. గారి జీవిత చరిత్ర చూసినట్లయితే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాలు నన్ను చేసుకోవడం, పుట్టినరోజులో వర్ధంతి చేయటం మనందరం ఒక వంగవీటి మోహన్ గారితో చూసాం. వంగవీటి మోహన్ గారి కంటే ముందు ఆయన తర్వాత వచ్చిన నాయకులు కానీ ఈ విధమైన ఆదరణ పొందిన నాయకుల్ని మనం అంత చరిత్రలో ఎక్కడా చూడలేదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారు ఎవరైతే పేద ప్రజల బంధువులు, పేద ప్రజల కోసం పనిచేస్తారో, పేద ప్రజల
DJ Santi
ఎంతమంది ఉన్నారు?
శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి.